కరములందు నమరు గంగాధరుని బట్టి తీర్థములకు పోయి తిరుగుచుండ్రు, వెన్న బట్టి నెయ్యి వెదికిన చందంబు విశ్వదాభిరామ వినురవేమ. చేతిలో ఇమిడిపోయే లింగరూపంలో ఉన్న శివుడే అధీనంలో ఉండగా అతని కోసం ఎక్కడో ఉన్న తీర్థ స్థలాలకు యాత్రలు చేస్తుంటారు. ఇది ఎట్లా ఉంటుందంటే అరచేతిలో వెన్నను పెట్టుకుని నెయ్యి కోసం వెదికినట్టు అంటున్నాడు వేమన. ఇది అజ్ఞానం కాదా అని ప్రశ్న. తీర్థం అంటే పవిత్ర జలం. కొండలపై వెలిసినవి క్షేత్రాలైతే నదీ తీరాల్లో వెలిసినవి తీర్థాలు. పుణ్యతీర్థాలను దర్శించడానికి చేసేదే తీర్థయాత్ర. ఈ పద్యంలో వేమన చేసిన చమత్కారం ఏమిటంటే గంగాధరుడు అనే మాట వాడటం. గంగాధరుడు అంటే శివుడు, అంటే గంగను తలపైన ధరించినవాడు. గంగను ధరించిన వాడే లింగరూపంలో నీ చేతిలో ఉన్నాడు అంటే గంగయే నీ చేతిలో ఉంది. అటువంటప్పుడు సుదూరాల్లో ఉన్న పవిత్ర జలాల్లో స్నానమాడటానికి వెళ్లాల్సిన అవసరం ఉందా అంటూ మెత్తగా మందలిస్తున్నాడు. తీర్థం అంటే రేవు, ఘట్టం అని అర్థాలు, మోక్షమని కూడా. ప్రయాగను తీర్థరాజం అంటారు. తీర్థాలలో మేలైనదని అర్థం. వీరశైవ దర్శనంలో స్థలం, లింగం, అంగం అని మూడు ముఖ్యమైన మాటలున్నాయి. శివుడు జీవుల ఎడల జాలితో లింగరూపం దాల్చి ఉపాస్య దేవతగా మారిపోయాడు. శివలింగం మూడు విధాలు. ఒకటి భావలింగం, రెండు ప్రాణలింగం, మూడు ఇష్టలింగం. మొదటిది అంతర సమ్యక్ దృష్టికి మాత్రమే గ్రాహ్యం. రెండోది సాధారణ భావగమ్యం. మూడోది దేశకాలాతీతుడైన భగవంతుణ్ణి అర్చించుకునే సౌకర్యాన్ని కలిగించేది. ఈ పద్యంలో ఉన్నది మూడో దాని ప్రసక్తే. చేతిలో వెన్న పెట్టుకుని నెయ్యి కోసం వేరే చోట వెతకనవసరం లేదు. వెన్నను కరిగిస్తే నెయ్యి లభిస్తుంది కదా అంటూ ఒక ఆధ్యాత్మిక సత్యాన్ని ఒక భౌతిక పదార్థం యొక్క రూపాంతర ధర్మంతో అన్వయించి చెప్తున్నాడు వేమన. ఇది ఈ పద్య సారాంశం.